Hi friends, welcome to sunrise super creation channel. ఒక వృద్ధుడు తన బ్యాంకుకు వెళ్ళి క్యాషియర్ ఒక యువతికి రూ. 1000 చెక్కును అందజేస్తాడు. క్యాషియర్: సార్, మీరు బయట ఉన్న ఏటీఎం నుండి అంత చిన్న మొత్తాలను విత్డ్రా చేయాలి. చెక్కు పత్రాన్ని మరియు నా సమయాన్ని వృధా చేయవద్దు. అప్పుడు ఆ పెద్ద ఆయన, నాకు 1000 రూపాయలు నగదు ఇవ్వడంలో సమస్య ఏమిటి? క్యాషియర్: క్షమించండి సార్, అది కుదరదు. మీరు ఏటీఎంకి వెళ్ళండి లేదా విత్డ్రా చేయాల్సిన మొత్తాన్ని పెంచండి. ఆ పెద్ద ఆయన, సరే, మినిమం మ్యాండేటరీ బ్యాలెన్స్ని ఉంచుకొని నా ఖాతా నుండి మొత్తం విత్డ్రా చేయాలనుకుంటున్నాను. క్యాషియర్ అతని ఖాతా బ్యాలెన్స్ని తనిఖీ చేసి అది 80 లక్షలకు పైగా ఉన్నట్లు గుర్తించారు. ఆమె చెప్పింది, ప్రస్తుతం సేఫ్లో మా దగ్గర అంత నగదు లేదు. అయితే మీరు నాకు 80 లక్షల చెక్కు ఇస్తే రేపు నగదు ఏర్పాటు చేస్తాం అని చెప్పారు. పెద్ద ఆయన, మీరు ప్రస్తుతం నాకు ఎంత ఇవ్వగలరు? Cashier bank cash balance check చేస్తూ, సార్, నేను మీకు వెంటనే 10 లక్షలు ఇవ్వగలను. అప్పుడు ఆ పెద్ద ఆయన మొన్న వచ్చిన రూ. 1000 చెక్కును చింపి 10 లక్షలు కొత్తది రాసి క్యాషియర్కి అందజేస్తాడు. యువతి నగదు తీసుకోవడానికి ఖజానాకు వెళ్ళగా వృద్ధుడు పబ్లిక్ సెల్ఫ్ నుండి నగదు డిపాజిట్ స్లిప్ను పట్టుకుని నింపాడు. ఆ యువతి నగదుతో తిరిగి వచ్చి రూ. 10 లక్షలు లెక్కపెట్టి వృద్ధునికి ఇచ్చి ఇలా చెప్పింది, అక్కడే ఉన్నారు సార్, ఇప్పుడు మీరు ఈ కుప్పను మీ స్వంతంగా ఇంటికి తీసుకెళ్ళాలి. అయితే ముందు మీ డబ్బులు లెక్కించండి. కౌంటర్ నుండి నిష్క్రమిస్తున్నాను. నేను తర్వాత ఎలాంటి ఫిర్యాదును స్వీకరించను. వృద్ధుడు కుప్పలో నుంచి 500 రూపాయల నోట్లు తీసి తన పర్సులో పెట్టుకుని ఇలా అంటున్నాడు, నేను నిన్ను నమ్ముతున్నాను బేటా, నేను లెక్కించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నగదు డిపాజిట్ స్లిప్ ఇక్కడ ఉంది. దయచేసి రూ. 9,99,000 తిరిగి నా ఖాతాలో జమ చేయండి మరియు స్టాంపు మరియు సంతకం చేసిన కౌంటర్ ఫాయిల్ను నాకు ఇవ్వండి. అవును, నగదును లెక్కించండి నా సమక్షంలో. అయితే ఈ కథ యొక్క నీతి ఏమిటంటే, సీనియర్ సిటిజన్లతో ఎప్పుడూ కూడా గొడవ పడకండి. ప్రత్యేకించి వారు రిటైర్డ్ అయితే ఇంకా మరీను. కాబట్టి వారు ఏం అడిగితే దయచేసి వాళ్ళని రెస్పెక్ట్తో ఇవ్వడానికి ప్రయత్నం చేయగలరు.